హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం చూసుకుంటే ఆ చలి ప్రదేశాల్లో మనకు మీరు గమనిస్తే yakutiaలో ఆ, పశువుల పరిస్థితి చూడండి ఎలా ఉందనేది. ఐస్ అయిపోయి ఫుల్గా. కానీ వీటికి సేఫ్టీ ప్లేసెస్ కూడా ఉన్నాయండి. వీళ్ళు దాన్ని లోపలైతే పెడతారు, కొంచెం హీట్గా ఉంటుందన్నమాట. అలాగే మీరు ఇక్కడ చేపలు చూడండి ఏ విధంగా ఉన్నాయనేది, మొత్తం ఐస్ అయిపోతుందండి. అసలు గుడ్డలు బయట ఆరేసినా కూడా చూడండి ఈ మాదిరిగా జీన్స్ ఎలా అయిపోయింది అనేది, ఇంత ఇదే అవుతుందన్నమాట. కోక్ ఇలాంటివన్నీ చాలా ట్రై చేస్తారు వాళ్ళు అక్కడ. ఆ, అవి కూడా చూడండి, వేడి నీళ్ళు చూడండి, వేడి నీళ్ళు అయితే ఇట్లా పోస్తే కనుక అప్పటికప్పుడే ఆ, ఐస్ అయిపోతుంది అనమాట. ఐస్ కూడా కాదు, పొగ పొగ మంచు మాదిరి వెళ్ళిపోతుంది. ఇంకా చిన్న చిన్న పక్షులు అవన్నీ అయితే కనుక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవి చూడండి ఇవన్నీ ఎట్లా ఎలా అయిపోయాయి అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలామంది అంటున్నారు మీరు ఆ దేశంలో ఉంటూ అక్కడ పరిస్థితులు అక్కడి ఆ దేశం గురించి మీరు తక్కువగా చెప్తున్నారని. అవన్నీ ఏం లేదండి. ఇవి ఏమంటే మేము దీనికంటే ఇండియా బెస్ట్, మనకు అన్ని పరిస్థితులు అక్కడ ఉంటాయి, మనిషి జీవించేదానికి బాగుంటుందని అయితే చెప్పాము అంతవరకే. చాలామంది మెసేజ్లు అలా కూడా పెడుతున్నారు. ఇదంతా ఒక ఆశ్చర్యకరం అండి. చూడండి ఇప్పుడు కారులో అతను కారులో కూర్చుని అతను కూడా కారు లోపలికి ఎక్కాలన్నా కూడా కుదరని పరిస్థితి అనమాట. ఇంట్లోపల ఐస్ చూడండి ఎలా ఫ్రీజ్ కట్టేసి వెళ్ళిపోయిందో. ఐసే కట్టిందండి అసలు. యాక్చువల్గా ఇది మంచు కూడా కాదు, ఐసే కట్టింది చూడండి. అలా ల్యాట్ బాత్రూంలో కూడా ఏ విధంగా ఎంత టైట్ అయిపోతుందో చూడండి. ఇంత ఐస్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. ఆ, ఈ ఒక రెండు నెలలు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ ఐస్ ప్రదేశాల్లో అంతా. ఇక్కడ చూడండి అసలు ఇది టిష్యూ పేపర్ ఏ విధంగా టైట్ అయిపోయిందో చూడండి. అది ఆ, దాన్ని తీయాలన్నా కూడా అది చూడండి, అది గాలిలో నిలిచిపోతుంది. అలాగే ఎగ్ కూడా మీరు గమనించవచ్చు. ఎగ్ వేసామంటే అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్ లోపల ఎగ్ టైట్ అయిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.